హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి మొక్క, అరుదైన మొక్క, అంతరించిపోతున్న మొక్క గురించి చెప్దాం అనుకుంటున్నానండి. అదే చెన్నంగి ఆకు. ఇది ప్రతి గార్డెన్లో ఉండవలసిన మొక్క అండి. ఈ ఆకు ఓవల్ షేప్లోను, కాండమేమో సేమ్ ఎర్ర తీగల బచ్చలి చూసారా, ఆ బచ్చలి ఆ సేమ్ ఆ కాండం లాగే ఉంటుందండి. రెండు ఒకటేలాగా ఉంటాయి. కాడ మెరూన్ కలర్లో ఉంటుందండి. నేను ఆన్లైన్లో తెప్పించానండి. అందులో ఒకటే ఇత్తనం పెట్టానండి. అది అయితే ఈ గార్డెన్లో మొత్తం పడి స్ప్రెడ్ అయిపోయి ఒక్క సీడ్ పాడ్లో 20 to 25, 30 విత్తనాలు ఉంటాయండి. అవి పడి అన్ని గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోయాయండి. అంత ఈజీగా పెరిగే మొక్క అండి ఈ చెన్నంగి మొక్క. దీని ఫ్లవర్స్ చూడండి, చాలా అందంగా ఉంటాయి, ఎల్లో కలర్లో ఉంటాయి. ఇంకా సీడ్ పాడ్స్ చూడండి, అలా అందులో 20 to 25 వరకు ఉంటాయండి. అంతే అండి. ప్రతి వీడియోలో నేను ఈ ఆయుర్వేద మొక్కల వీడియోలో మీకు చెప్తుంటాను. దేవుడు సృష్టించిన అరుదైన మొక్కలు ఇలాగే పెరుగుతాయి. మనం పెంచుకునే మొక్కలు ఇంత అందంగా, ఇంత హెల్తీగా పెరగవు కదండి. అదే గుర్తించుకొని వాడుకోవాలని నా కోరిక అండి. అందుకే ఇలాంటి మొక్కల్ని పరిచయం చేస్తున్నాను. ఇది కారం పొడి రూపంలో కానీ, లేకపోతే పచ్చడి రూపంలో కానీ, లేకపోతే గోంగూర పచ్చడిలాగా నిలవ పచ్చడి కూడా పెట్టుకుంటారంటండి. కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఆకుకూర పప్పు రూపంలో కూడా వాడుకోవచ్చు. ఇంకా వీటి హెల్త్ బెనిఫిట్స్లోకి వెళ్తే మెయిన్గా డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిదండి. ఇది easy to digest and free మోషన్కి బాగా పనిచేస్తుందండి. రక్తహీనతను తగ్గిస్తుందంట. ఇంకా నొప్పులకైతే సంజీవని లాంటి మొక్క అండి. ఈ వర్షాకాలంలో అయితే పిచ్చి పిచ్చిగా ఎక్కడ ఇత్తనం పడ్డా కానీ ఫుల్గా స్ప్రెడ్ అయి పెరుగుతుందండి. పైన కట్ చేస్తే గుబురుగా పెరుగుతుంది. ఇది అంత హైట్ పెరిగే మొక్క కూడా కాదండి. ఇంకా మీరు చూస్తున్నారు కదా, అంత హైట్ వరకు పెరుగుతుంది. మనం కట్ చేసే కొద్దీ కొంచెం గుబురుగా పెరుగుతుంది. ఎవరికైనా జ్వరం వచ్చి తగ్గాక కొంచెం నోరు చేదుగా అలా అనిపిస్తుంది కదండి, అలాంటి వాళ్ళకి ఇది పచ్చడి రూపంలో కానీ కారం పొడి రూపంలో కానీ పెడితే అయితే ఇంకా చాలా బాగా తినగలుగుతారండి. నోరుకి రుచి ఇస్తుంది అన్నమాట. నేను వాడుకుంటున్నాను కాబట్టి మీరైతే కళ్ళు మూసుకొని నేను చెప్పిన విధంగా వాడుకొని తిని చూడండి. ఇంతే అండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.